కాంగ్రెస్ నాయకులు చవటలు అన్న బండి సంజయ్కి బీజేపీ నాయకులు లపుట్గాళ్లని సమాధానం చెప్పలేమా అంటూ ఫైర్ అయ్యారు జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన వేములవాడ బీజేపీ బహిరంగ సభలో bandi sanjay కాంగ్రెస్ పార్టీతో పాటు కాంగ్రెస్ నేతల పట్ల చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. bandi sanjay నిర్వహించే ఏ సభల్లో కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని చెప్పలేదని, ఎంతసేపు రాముని పేరు మోడీ పేరు జపం చేస్తున్నారన్నారు. ఎన్నికలకు ముందే bandi sanjay గెలవబోతున్నారని narendra modi ఎలా జ్యోతిష్యం చెప్తారని నిలదీశారు. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గురించి, కొండగట్టు ఆంజనేయ స్వామి గురించి మాట్లాడే ముందు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న దేవాలయాలకు ఎన్ని నిధులు తీసుకొచ్చారో bandi sanjay స్పష్టం చేయాలన్నారు. దేవుని పేరుతో రాజకీయం చేయడానికే bandi sanjay నరేంద్ర మోడీని వేములవాడకు తీసుకొచ్చారన్నారు. bandi sanjay యువతకు ప్రత్యేకంగా సమావేశాలు పెట్టి వారిని రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేస్తూ తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. కాశీకి వేల కోట్లు కేటాయించిన ప్రధాని మోడీ వేములవాడ రాజన్నకు గుండు సున్నా అన్నట్లుగా వ్యవహరించడం ఇదేనా బీజేపీ అభివృద్ధి అంటూ నిలదీశారు.
కాశీ నుండి కదిలి వచ్చినటువంటి విశ్వేశ్వరుడు అని చెప్పినటువంటి బండి సంజయ్ని జిల్లా బీసీసీఎల్ పక్షాన ఒక ప్రశ్నను మేము సంధిస్తూ ఉన్నాం. కాశీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి అయ్యి అక్కడ గెలిచినటువంటి మోడీ వేల కోట్ల రూపాయలు కాశీలో అభివృద్ధి చేస్తూ ఉంటే కరీంనగర్ పార్లమెంటు పరిధిలో గెలిచినటువంటి bandi sanjay ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా లేకుండా, కనీసం సిగ్గు లేకుండా దేవుడు నా దేవుడు నా దేవుడు అని చెప్పడానికి bandi sanjay కనీసం మతి భ్రమించిందా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వేములవాడలో జరిగినటువంటి బహిరంగ సభలో ఒక్కసారి కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి అని ఎక్కడా కూడా ఆయన చెప్పలేదు. కేవలం దేవుడి పేరు మీద, మోడీ పేరు మీద మాత్రమే ఇప్పటి వరకు ఓట్లు అడుగుతా ఉన్నాడు. కరీంనగర్కి చేసినటువంటి అభివృద్ధి ఏంటిదో bandi sanjay ఇక్కడ వచ్చి నువ్వు కరీంనగర్ గడ్డ మీద మాట్లాడాలి, నీకు నిజంగా దమ్ముంటే ఎట్లా గెలుస్తావో మేము చూస్తామని సందర్భంగా అడుగుతా ఉన్నాం.
వేములవాడ తీసుకొచ్చి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మన వేములవాడ రాజరాజేశ్వర టెంపుల్కు bandi sanjay గారు కావచ్చు, అదేవిధంగా narendra modi గారు కావచ్చు, వారికి అందులో ప్రవేశం అనే అర్హతే లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక్క రూపాయన్న వేములవాడ కేటాయించిండా, ఒక్క రూపాయన్న కొండగట్టు కేటాయించిండా, ఒక్క రూపాయన్న ధర్మపురి క్షేత్రాన్ని కేటాయించిండా, ఇలా చెప్పుకుంటా పోతా అంటే ఈ కరీంనగర్ జిల్లాకు bandi sanjay కావచ్చు, narendra modi కావచ్చు, ఏ ఒక్క పని కూడా చేయాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి నిత్యం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ప్రతి ఇండ్ల మీద శ్రీరాముని యొక్క ముద్ర వేసుకుంటూ ఓట్లు గుంజాలనే ఆలోచనతోనే ఈరోజు బీజేపీ ఉన్న తప్ప, మేము రేపు అధికారంలోకి వస్తే దాదాపు ఒక వంద కోట్లు పెట్టి ఒక కరీంనగర్ జిల్లాలో ఒక మంచి ఫ్యాక్టరీ కడతాం, లేకపోతే మూతపడ్డ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తాం, ఇట్లాంటి కార్యక్రమాలు ఎలాంటివి చేపట్టకుండా ఖాళీ హిందువులందరూ మాకు ఓటేయాలి, మీరు ఓట్లేస్తేనే మేము గెలుస్తాం. అదే చిన్న చిన్న పిల్లలకు తెలియని వాళ్ళు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ పిల్లలను అందరినీ మతోన్మాదులుగా మార్చి ఈరోజు రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి bandi sanjay అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.